Welcome to lawlearner. ఈరోజు మనం Bombay High Court వెలువరించిన ఒక ముఖ్యమైన తీర్పు గురించి చర్చించబోతున్నాం. ఇటీవల Bombay High Court ఒక కీలకమైన తీర్పును ఇచ్చింది. హైకోర్టు ప్రకారం లౌడ్ స్పీకర్ల వినియోగం ఏ మతానికి అవసరమైన అంశం కాదు. అందువల్ల లౌడ్ స్పీకర్ల అనుమతి నిరాకరించిన ఎటువంటి మౌలిక హక్కులు ఉల్లంఘించబడవని కోర్టు స్పష్టం చేసింది. ఈ తీర్పు జస్టిస్ అజయ్ గడ్కరీ మరియు శ్యామ్ చందక్ గార్ల ధర్మాసనం నుండి వచ్చింది. కోర్టు ముంబై పోలీసులను నాయిస్ పొల్యూషన్ రూల్స్ టూ థౌజండ్ను కఠినంగా అమలు చేయాలని ఆదేశించింది. కోర్టు తన తీర్పులో శబ్ద కాలుష్యం ప్రజల ఆరోగ్యానికి హానికరమని పేర్కొంది. లౌడ్ స్పీకర్ల వినియోగం అనుమతి నిరాకరించడం ప్రజల ప్రయోజనాల కోసం అవసరమని, దీని ద్వారా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నైన్టీన్ లేదా ట్వంటీ ఫైవ్ కింద ఉన్న హక్కులు ఉల్లంఘించబడవని స్పష్టం చేసింది. ఈ కేసు ముంబైలోని కుర్లా మరియు చునబట్టి ప్రాంతాల నివాసాల సంక్షేమ సంఘాల నుండి వచ్చింది. వారు కొన్ని మసీదులు మరియు మదరసాల లౌడ్ స్పీకర్ల వినియోగం శబ్ద కాలుష్య నియమాలను ఉల్లంఘిస్తోందని, ఇది పరిసర ప్రాంతాల్లో శాంతిని భంగం కలిగిస్తోందని ఆరోపించారు. నివాసులు పోలీసులకు పలుమార్లు ఫిర్యాదులు చేసినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోలేదని తెలిపారు. కోర్టు ఈ సందర్భంలో పోలీసులకు కొన్ని మార్గదర్శకాలను జారీ చేసింది. కోర్టు జారీ చేసిన మార్గదర్శకాలు: ఫిర్యాదు వచ్చినప్పుడు పోలీసు ఫిర్యాదుదారుడి గుర్తింపును ధృవీకరించకుండా అతని వివరాలు గోప్యంగా ఉంచాలని, మొదటిసారి నిబంధనలు ఉల్లంఘించిన వారికి హెచ్చరిక ఇవ్వాలి. మళ్లీ ఉల్లంఘనలు జరిగితే Maharashtra Police Act section one thirty six ప్రకారం జరిమానా విధించాలి. మూడవసారి ఉల్లంఘన జరిగితే సెక్షన్ సెవెంటీ ప్రకారం లౌడ్ స్పీకర్లు మరియు యాంప్లిఫైర్లను స్వాధీనం చేసుకోవాలి మరియు అనుమతులు రద్దు చేయాలి. మిత్రులారా, ఈ తీర్పు గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇటువంటి అంశాల కోసం please subscribe my channel. Thank you for watching video. జై హింద్.